హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు బ్లౌజ్కి వచ్చేసి డిజైన్ వచ్చి ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని వచ్చేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా కుట్టుకోవాలి అనేసి అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ ఇలా ఉంది మనకి. శారీ అయితే ఇది పట్టు శారీ, పెద్ద బార్డర్ వచ్చేసి ఇలా ఉంది శారీ. ఇప్పుడు వచ్చేసి దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకు డిజైన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అంటే నెక్కుకు వచ్చేసి డిజైన్ అనేది వచ్చింది. ఈ డిజైన్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకొని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. చూసేసేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కొత్తగా నేర్చుకునే వారికైనా సరే ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కనుక చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనం అయితే లైనింగ్ అయితే కటింగ్ అయితే చేసుకుందాము. యాజ్ it is గా మనకు మామూలు బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో అలాగే ఉంటుంది. ఏమంటే కొంచెం డిఫరెంట్గా అయితే కటింగ్ అయితే చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, కింద వచ్చేసి తగులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్లో చెస్ట్ ఎంత అనేది కొలుచుకోవాలి. చెస్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలలో చాలా చాలా వీడియోస్లలో చెప్తున్నాను చెస్ట్ ఏ విధంగా కొలుచుకోవాలనేది. ఈ ఉక్స్ల పట్టీని ఇట్లా తీసుకొని ఈ ఉక్స్ల పట్టీ ఎంత ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే తొమ్మిది తొమ్మిది అంటే కనుక మనకు వీపు భాగం వచ్చేసరికి పద్దెనిమిది అవుతుంది. అంటే తొమ్మిదిని రెండు భాగాలుగా చేసుకుంటే పద్దెనిమిది, ఈ పద్దెనిమిదిని రెండు భాగాలుగా చేసుకున్నట్లయితే మనకి ఎంత వస్తుంది, మొత్తం టోటల్ చెస్ట్ మొత్తం వచ్చేసి మనకు థర్టీ సిక్స్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు ఇది చెస్ట్ వచ్చేసి మనకు తొమ్మిది ఇంచులు వచ్చినప్పటికి, అంటే ఇలా ఉక్సులు పట్టి ఇలా కొలుచుకున్నప్పుడు చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులు అంటే మనకు థర్టీ సిక్స్ బ్లౌజ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ బ్లౌజ్ అండి. సో ఇప్పుడు వచ్చేసి మనము థర్టీ సిక్స్ కదా, ఇక్కడ నైన్ ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. కుట్ల కోసం కలుపుకొని ఒక రెండు ఇంచులు అనేవి మార్కింగ్ అనేది చేశాను. ఇంకా కొంచెం కుట్లు ఎక్కువ కావాలి అనుకున్నట్లయితే ఇంకా కొంచెం ఎక్కువ అయినా తీసుకోవచ్చు. లేదు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది అనుకున్నట్లయితే ఈ ఆల్తీ బ్లౌజ్లో కింద నడుము అనేది ఇలా పట్టుకొని ఈ రెండు ఇట్లా పట్టేసుకొని ఒకసారి ఇలా కొలుచుకోండి. ఎంతవరకు వచ్చింది చూడండి. ఇది వచ్చేసి నడుము లూజ్ అయితే ఇక్కడ దాకా వచ్చేసింది. మనం కుట్ల కోసం ఒక వన్ ఇంచు, అలాగే సైడ్ కుట్ల కోసం వచ్చేసి టక్స్ల కోసం ఒక వన్ ఇంచు, సైడ్ కుట్ల కోసం వచ్చేసి మీ చాయిస్, దాన్ని బట్టేసి మనం కొలతలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే కనుక టక్స్ వేసుకోవడం కోసం ఒక వన్ ఇంచు, సైడ్ కుట్ల కోసం కలిపేసుకుని ఒకటిన్నర ఇంచు అనేది తీసుకున్నాను. మొత్తం టోటల్ వచ్చేసరికి పదకొండున్నర అనేది నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం కుట్లు అనేవి ఎక్కువ ఉండాలనేసి నేనైతే ఒకటిన్నర ఎక్కువనే తీసుకున్నాను. మీరు క్లాత్ ఒకవేళ తక్కువ ఉంది అనుకున్నట్లయితే మీరు ఇదైతే కనుక తగ్గించుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో పొడవు అనేది కొలుచుకోవాలి. ఈ ఆల్తీ బ్లౌజ్లో పొడవు వచ్చేసి మనకి ఎంత ఉండేది, షోల్డర్ మీద కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ పైన భుజం మీద, ఆ భుజం మీద ఇట్లా టేప్ అనేది ఇలా పెట్టేసుకొని ఇక్కడ టక్స్ ఉంటుంది, జాకెట్కు టక్స్ కింద ఈ టక్స్ దాకా అయితే ఇట్లా కొలిచి చూసుకోవాలి. సో ఇక్కడ కొలిచి చూస్తే మనకు ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి పద్నాలుగున్నర ఉంది. పద్నాలుగున్నరకు ఒక అర్ధ ఇంచ్ అనేది చూపిస్తా చూడండి, మనకు పద్నాలుగున్నర వచ్చింది. సో ఇది వచ్చేసి మనం ఫస్ట్ వచ్చేసి ఇదనే మీరు గుర్తుపెట్టుకోండి, ఒకటిన్నర ఇంచెస్ ఒకటిన్నర ఇంచెస్ వచ్చేసి మనకి కింద నడుము కింద నడుము సపరేట్గా జాయింటింగ్, నడుముకు సపరేట్గా జాయింటింగ్ చేసుకోకుండా దీన్నే ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవటం కోసము. సో నేనైతే ఒకటిన్నర ఇంచెస్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. మీరు ఎక్స్ట్రా మామూలుగా నడుము పట్టి సపరేట్గా కావాలన్నా అలాగైనా కానీ తీసుకోవచ్చు, కానీ నేను చెప్పే పద్ధతి అయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు జాకెట్ పొడవు అనేది ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. అప్పుడు మనకు జాకెట్ పొడవు వచ్చేసి ఎంత చెప్పాను, పద్నాలుగున్నర. పద్నాలుగున్నరకు ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని పదహైదు ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. పదహైదు ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇది వచ్చేసి మనము ఒరిజినల్ అనేది చెప్తున్నాను, పద్నాలుగున్నర ఒరిజినల్, అర్ధ ఇంచు కుట్ల కోసం అనేది తీసుకున్నాము. ఇప్పుడు మనకు టోటల్ వచ్చేసి మనకు పద్దెనిమిది ఇంచులు వచ్చింది. అంటే చెస్ట్ వచ్చేసి మనకు పద్దెనిమిది ఇంచులు. సో పద్దెనిమిది ఇంచులు అంటే కనుక దాన్ని డబల్ చేసుకుంటే మనకి థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్కు మనకు వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, అంటే సంక రౌండ్ వచ్చేసి ఆరు ఇంచులు అనేది తీసుకోవాలా. షోల్డర్ ఆరు ఇంచులు తీసుకోవాలా, మళ్ళీ సంక రౌండ్ కూడా ఆరు ఇంచులు తీసుకోవాలా. లేదు మాకు భుజాలు జారుతాయి ఆరు ఇంచులు అన్నట్లయితే మనము ఈ సైజ్ అనేది తగ్గించుకోవాలా. సో ఇప్పుడు మీకు చెప్తాను చూడండి ఈజీగా అర్థమయ్యే విధంగా. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఇక్కడ మనం కింద ఎంత లెంత్ తీసుకున్నాము, ఇక్కడ పదకొండున్నర అనేది తీసుకున్నాము. ఇక్కడ ఇదే లెంత్ను ఇక్కడ కూడా పదకొండున్నర ఇంచు దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ షోల్డర్ వచ్చేసరికి మనకి ఎంత అని చెప్పాను, ఆరు ఇంచులు అని చెప్పాను. థర్టీ సిక్స్ బ్లౌజ్కి షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు. అలాగే సంక రౌండ్ సంక దగ్గర కోసం కూడా మనం ఆరు ఇంచులు అనేది తీసుకోవాలా. మీకు ఈ లైన్స్ గీస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి వెడల్పు అనేది ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి స్కేల్ తోటి. తర్వాత వచ్చేసి ఇక్కడ మన పొడవు దగ్గర ఒక మార్కింగ్ అనేది గీస్తున్నాను. ఈ బాక్స్లోనే మనకు బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ చేశాను. సంక కోసం కూడా మనం ఆరు ఇంచులు తీసుకోవాలి. ఆరు ఇంచుల కంటే ఇంకా తక్కువ తీసు తక్కువ తీసుకుంటే సంక అనేది బిర్రు వస్తుంది. లేదు మీకు ఇదంతా కన్ఫ్యూజ్గా ఉంది అన్నట్లయితే ఆల్తీ బ్లౌజులోనే ఇక్కడ నడుము దగ్గర చేతులు జాయింటింగ్ చేసాం కదా, ఈ జాయింటింగ్ దగ్గర ఈ నడుము దగ్గర నుంచి ఇలా కొలుచుకొని ఇలాగైనా కానీ మనము కొలతలు అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ దాకా వచ్చింది. సో ఈ విధంగా అయితే మనము కొలతలు కూడా ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు రెండు మూడు పద్ధతులు అయితే చెప్తున్నాను. మీకు కన్ఫ్యూజ్గా ఉంది అనుకున్నట్లయితే స్కిప్ చేసేసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాము. మీకు ఇంకా సం సంక కోసం కూడా ఆరు ఇంచులు అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ సంక దగ్గర కొంచెం పట్టేసినట్టుగా ఉంది అన్నట్లయితే ఒక టూ గీతలు కానీ అర్ధ ఇంచు కానీ ఎక్కువనే తీసేసుకోండి. సో నేను ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అయితే ఆరు ఇంచులు తీసాను. సం షోల్డర్ అయితే ఆరు ఇంచులు తీసాను. సంక డౌన్ కోసం వచ్చేసరికి ఆరున్నర ఇంచులు అనేది తీసాను. ఇదే ఆరున్నర ఇంచులు మనకి ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చింది చూడండి. ఆల్తి బ్లౌజ్ కొలిచి చూసినా సరే మనకి ఇక్కడ దాకైతే వచ్చేసింది. దీన్ని ఇలాగైతే ఒక లైన్ అయితే గీసేసుకోండి.
ఈ విధంగా లైన్ అయితే గీసేసుకున్న తర్వాత ఈ రౌండ్ దగ్గర వచ్చేసి మనకు ఒక వన్ ఇంచ్ దగ్గర అయితే ఇట్లా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. ఇది సంక రౌండ్ ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? లేదు మాకు ఇంత షోల్డర్ అయితే భుజం జారుతుంది అన్నట్లయితే మా మామూలుగా అయితే కనుక వాళ్ళ నెక్ బ్లౌజ్ వచ్చేసి రెండున్నర, ఈ సైజ్ బ్లౌజ్కి అయితే రెండున్నర తీసుకోవాలి. భుజం జారుతుంది అన్నందుకు వీళ్ళు ఆల్తీ ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి వీళ్ళు భుజం జారుతుంది అనేసి అన్నారు. సో అందుకోసం వచ్చేసి నేను రెండించులు మాత్రమే ఇక్కడ నెక్ కోసం తీస్తున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసరికి మనం మూడు ఇంచులు. సో అప్పుడు మనకి ఎంత అవుతుంది, రెండు ఒక మూడు ఫైవ్ ఇంచెస్ అవుతుంది. ఇక్కడ అనేది మనకి ఇది కొంచెం ఎక్కువ ఉంది, దీన్ని మాత్రం ఏమీ అనకండి. మనకు ఇక్కడ తగ్గించుకున్నా ఇక్కడ సంక దగ్గర మాత్రం తగ్గించుకోకండి. ఇలా తగ్గించుకున్నట్లయితే మీకు సంక సంక దగ్గర అయితే టైట్ అయితే వచ్చేస్తుంది. సో నేను ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ చేస్తున్నానో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా మనం రెండు మూడు ఇంచుల మార్కింగ్కి ఇట్లా లైన్ అయితే గీత గీసాను. ఇప్పుడు మనము ఇది సిక్స్ ఇంచెస్ దగ్గర గీత గీసాం కదా, దీన్ని ఇప్పుడు మనం చూడండి ఇక్కడ సిక్స్ నర తీసుకున్నాం కదా, సిక్స్ నరలో మూడు సిక్స్ నరలో సగం చేసేసుకొని ఈ లైన్ను ఈ లైన్ అనేది ఇట్లా కలిపేసుకోండి. అంతేగాని మీరు సంక రౌండ్ అయితే తగ్గించకండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే మన సంక రౌండ్ అయితే తగ్గించుకోకుండా ఈ విధంగా అయితే ఇట్లా గీత అయితే గీసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు కింద నడుము వచ్చేసరికి మనకు ఈ ఆల్తీ బ్లౌజ్ నడుము వచ్చేసి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే మనకు ఇది ఈ నడుము కొలుచుకున్నట్లే మనకి నెక్ అనేది పొడవు అనేది వచ్చేస్తుంది. ఈ నడుము వచ్చేసరికి మనకి ఎంత ఉంది, నాలుగు పాయింట్ టూ గీతలు ఉంది. ఈ నాలుగు పాయింట్ టూ గీతల్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఒక పావించ్ అనేది కుట్ల కోసము. ఇక్కడ రెండు తీసుకున్నప్పుడు ఈడ రెండున్నర అనేది తీసేసుకోండి. రెండున్నర లేదు రెండున్నరకు కొంచెం టూ గీతలు తక్కువైనా పర్వాలేదు. ఇక్కడ రెండు అయితే ఇక్కడ రెండు గీతలు తీసుకు రెండు ఇంచులు తీసుకొని ఒక రెండు గీతలు అనేవి ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు దీన్ని దీన్ని మార్కింగ్ చేసేసుకొని ఇట్లా లైన్ అయితే గీసేసుకోండి. కానీ నెక్ అయితే కట్ చేయకండి, మనం కుట్టేటప్పుడు అయితే నెక్ అయితే కట్ చేసుకుందాము. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకునే దాని ప్రకారం అయితే కటింగ్ అయితే చేసేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి.
కటింగ్ అయితే చేయకండి. నేను మనం డిజైన్ జాకెట్ కాబట్టి కుట్టేటప్పుడే కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడైతే ఇట్లా కింద నడుంపట్టి సపరేట్ తీసుకుంటాం కాబట్టి సపరేట్ తీసుకోకుండా ఇదే జాయింటింగ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా అయితే ఒక టక్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మనకు ఆల్తి బ్లౌజ్ ఎట్లా ఉంది చూడండి. ఇది వచ్చేసరికి మనకు ఇలా ఉంది కదా, దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసుకొని మనకి ఇక్కడ అచ్చు అనేది పడింది. మనకి ఎక్కడ అచ్చు ఉందో దీని ప్రకారంగా అయితే ఒక లైన్ అయితే గీసేసుకోండి. అంటే మనకు నెక్ అచ్చు అనేది పడింది కదా, మనం మార్కింగ్ చేసుకుంటే ఈ మార్కింగ్ ప్రకారంగా అయితే లైన్ అయితే గీత గీసేసుకోండి. ఈ విధంగా లైన్ అయితే గీసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీరు ఇది అనేది గుర్తు అనేది పెట్టేసుకోండి. దీని ప్రకారంగా అయితే మనం ఇప్పుడు నెక్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చూపించాను కదా మీకు. నేను క్రాస్ మేడ చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపించాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. అలాగే హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాను. క్రాస్ బట్ క్రాస్ పట్టీలు కూడా కటింగ్ అయితే చేసి పెట్టుకున్నాను, లెంత్ ఎక్కువ కాకుండా చూపించామనేసి. సో ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ పీస్ అయితే కటింగ్ అయితే చేసుకుందాం. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకు ఇలా డిజైన్ అనేది ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇట్లా మనకు పెద్ద బార్డర్ వచ్చేసింది. అలాగే చిన్న చిన్ని ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఫస్ట్ వచ్చేసి మనకు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇట్లా డబల్ లేయర్గా ఇలా పెట్టేసుకొని, సో చూడండి మనకు వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ అనేది ఉంది. ఈ ఫ్లవర్ అనేది మనకు హ్యాండ్స్ సెంటర్ దగ్గర పడాలి, అంటే మనకు హ్యాండ్స్ మీద బాగా సెంటర్ మీద పడాలి. అప్పుడు మనం ఇలాగే పెట్టేసుకొని, అంటే రెండు మడతల మీదనే పెట్టేసాను, నాలుగు మడతలు వేసుకోవాలి కదా, కానీ నేను నాలుగు మడతలు అనేది వేసుకోలేదు, రెండు మడతల మీదనే వేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకొని మనకు సెంటర్, ఇది సెంటర్ భాగం, ఈ సెంటర్కి ఇలా వస్తే వచ్చేది లేని చెక్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. కొంచెం ఎక్కువనే కటింగ్ అనేది చేసుకోండి. కుట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక్కడ క్లాత్ అనేది మనకు కొంచెం ఎక్కువ వచ్చింది, ఇక్కడ అయితే తక్కువ వచ్చింది. ఇక్కడ మనం సంగ పీసులు అనేవి వేసుకోవాలి. సో ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటిలో ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇట్లా పెట్టేసుకోవాలా. చూడండి, దీన్ని వచ్చేసి రెండు మడతలుగా వేసేసుకోవాలి. ఈ బ్లౌజ్కు మనకు ఇది డిజైన్ ఉంది కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక డిజైన్ కనిపిస్తుంది కదా మీకు నెక్. ఈ నెక్ రెండు సమానంగా ఇట్లా పట్టేసుకోండి. ఈ రెండు ఇట్లా రెండు సమానంగా రెండు సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఒకవేళ వీడియో ఒకటికి రెండు సార్లు కానీ చూడండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఈ విధంగా అంటే మనకి ఇట్లా సమానంగా వచ్చేలాగా చెక్ చేసుకుంటూ ఈ క్లాత్ అనేది ఇట్లా మడత అయితే పెట్టేసుకోండి. ఇట్లా మడత అనేది పెట్టేసిన తర్వాత సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మడతనే పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టేసిన తర్వాత మనకు బ్యాక్ పార్ట్ మనం ఒరిజినల్గా కట్ చేసుకున్న కొలతలు తీసుకుని కట్ చేసుకునేది లైనింగ్, కానీ ఇది వచ్చేసి మనం కొలతలు అంటే ఏం తీసుకోము, అంటే యాజ్ it ఈస్గా ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలాగే పెట్టేసుకొని కొంచెం క్లాత్ అనేది ఎక్కువనే కట్ చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని కట్ చేయకండి. ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, మనకు ఫ్రంట్ పార్ట్కు క్లాత్ మిగులుతుందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. సో మనకైతే క్లాత్ అయితే తక్కువ వస్తుంది. ఇక్కడైతే ఒక భాగం అయితే ఇక్కడ వస్తుంది, ఇంకో ఇక్కడ వచ్చేసి మనకు ఈ డిజైన్ వచ్చేసింది కదా ఫ్రంట్ భాగానికి, ఒకటి వచ్చేసి ఇక్కడ వస్తుంది డిజైను. సో ఒకసారి మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చూసుకోవాలి. ఒక డిజైన్ అయితే ఇక్కడ వస్తుంది, ఇంకొక డిజైన్ వచ్చేసరికి మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మనకి తక్కువ ఉంది క్లాత్. సో దీన్ని క్లాత్ని బట్టేసి మనం కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి మనము దీన్ని అయితే కటింగ్ అయితే చేయకండి, ఫ్రంట్ పార్ట్ను బ్యాక్ పార్ట్ ఒకటి కటింగ్ అయితే చేసేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ అయితే మన ఈ సంక దగ్గర కూడా కటింగ్ అయితే చేయకండి, నేను చూపించిన విధంగా అయితే కటింగ్ చేసుకోండి. తర్వాత మీకు కుట్టేటప్పుడు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ నెక్ దగ్గర కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. సో అందుకోసం యాజ్ it ఈస్గా ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే కటింగ్ అయితే చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ భాగంలో మనము బ్యాక్ ఫ్రంట్ రెండు దీంట్లో వచ్చేసి మనకు ఒకటి ఇట్లా రెండు భాగాలనే తీసేసుకోవాలి. మనకి ఇట్లా రెండు ఇట్లా పెట్టేసుకొని ఈ క్లాత్ రెండు ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం అనేది కట్ చే కటింగ్ అనేది చేసుకుందాం. సో చూడండి, ఇట్లా క్లాత్ అనేది మనమే మన చేతుల్లోనే ఉంటుంది, క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టుకోవడం అనేది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు నెక్ కరెక్ట్ సైజుగా వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ నెక్ అనేది మనకు కరెక్ట్గా రావాలంటే మనకు ఫ్రంట్ నెక్ డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ అనేది పడేలాగా చూసుకుంటూ కటింగ్ అయితే చేసేసుకోండి. అని మళ్ళీ మనకు క్లాత్ తక్కువ ఉండేలాగా చూసుకోకండి, కొంచెం ఎక్కువ ఉండేలాగానే చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. కొంచెం ఎక్కువ క్లాతే కట్ చేసేయండి.
సో ఈ విధంగా కొంచెం ఎక్కువ క్లాత్ అనేది కట్ చేశాను. మనం కుట్టేటప్పుడు ఈజీగా చూసుకోవచ్చు. మళ్ళీ అంటే ఎక్కడ పొరపాటు లేకుండా పర్ఫెక్ట్గా అయితే కుట్టు అనేది వేసుకోవచ్చు. లేదంటే మనం కరెక్ట్ సైజ్ కట్ చేసుకున్నామంటే ముందే ఇవి డిజైన్ జాకెట్లు కాబట్టి కొంచెం అటు ఇటు కటింగ్ అయితే అయిపోతూ ఉంటుంది. సో అందుకోసం మనం జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మిగిలిన క్లాత్లో మనకి క్రాస్ బిల్టులు అనేవి తీసుకోవాలి. ఇక్కడ మిగిలిన క్లాత్ ఇట్లా మాత్రమే పెట్టేసుకొని ఇట్లా క్రాస్ పట్టీలు అనేవి తీసేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇట్లా ఈజీగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. క్రాస్ పట్టీలు కూడా అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్.